అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో తోడేలు ఉండేది. అడవిలో జంతువుల్ని చంపి తిని ఆకలి తీర్చుకుంటూ ఉండేది ఆ తోడేలు. ఒకసారి మాత్రం ఎంత వెతికినా ఆ తోడేలకి ఆహారం అనేది దొరకలేదు. అలాంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి పెంచుకుంటున్న మేకల్ని చంపి అడవికి తెచ్చుకొని తింటూ ఉండేది. తోడేలు చేసే పనులకు ఆ అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా ఆ పనులను చూస్తూ ఉండేది, గమనిస్తూ ఉండేది కూడా. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి కోతికి గొప్పలు చెప్పుతూ ఉండేది. యజమానులకు తెలియకుండా మేకలను ఎలా చంపుతుందో కోతికి వివరించి చెప్పేది. ఆ మాటలు విన్న కోతికి తోడేలు ఊరి వాళ్ళ కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలనిపించేది. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్తావా అని అడుగుతుంది కోతి. ఎందుకు, నేనెందుకు నిన్ను తీసుకెళ్ళాలి అని తోడేలు అడిగితే, ఏం లేదు, నీ పనితనం చూడాలని ఆశగా ఉంది కాబట్టి నీ పనితనం చూడాలి, నువ్వు ఎలా వాళ్ళని మోసగించి ఆ యొక్క మేకల్ని తింటున్నావో నీ ప్రతిభను నేను తెలుసుకోవాలని ఉంది అని అడుగుతుంది కోతి. దానికి తోడేలు, సరే ఈ రాత్రికే నేను తీసుకువెళ్తాను, సిద్ధంగా ఉండు అని చెప్తుంది. ముచ్చట తీర్చుకునేందుకు కోతి చాలా మురిసిపోయింది. ఈ లోపల తమ మేకలు అప్పుడప్పుడు మాయమైపోతుండటం అనేది ఆ ఊరి వారు గమనించేశారు. ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలి అని కొందరు యువకులు మేకలకు కాపలాగా ఉన్నారు. అసలు మన ఊర్లో ఎందుకు మేకలన్నీ మాయమైపోతున్నాయి తెలుసుకొనే తీరాలి అని చెప్పి కొంతమంది యువకులు కాపు కాస్తున్నారన్నమాట. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలో ప్రవేశించింది. మేకలను తినడానికి వాటి దగ్గరకు తోడేలు వెళ్ళటానికి ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అప్పుడు అర్థమైంది. వెంటనే తోడేలు పైన కర్రలతో బాగా దాడి చేసేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, మీ మేకల్ని తినడానికి వచ్చింది ఈ తోడేలు, నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, వదిలేయండి అని ప్రాధేయపడుతుంది. తోడేలకు సహాయంగా వచ్చిన నిన్ను ఎలా విడిచిపెడతామంటూ మరీ కాస్త ఇంకొంచెం ఎక్కువ కోతికి గట్టిగానే కొట్టారు ఆ యువకులు. ఆ యువకులు తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకుంది. అబ్బా బతికాన్రా జీవుడు అనుకుంటూ అడవికి పారిపోయింది.
ఈ కథలో మూలంగా దొంగతనం చేయడమే కాదు, దొంగ పనులు చేసేవారికి, ఆ దొంగ పనులు చేసే పక్కనున్న వారికి కూడా ముప్పే అని అర్థమైంది. ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకూడదు అని చెంపలేసుకుంది కోతి. ఈ కోతిలాగేనండి మనం కూడా, మన జీవితాలు కూడా ఏంటి అంటే, మనం ఏం చేయట్లేదు కదా, అంతా వాళ్ళే చేస్తారు అని వాళ్ళు చేసేది చోద్యం చూస్తూ ఉంటాం. ఒక మాట ఇతరుల్ని అనేటప్పుడు మనమేం అనటం లేదు కదా, మనల్ని వాళ్ళు అనటం లేదని వాళ్ళు చెప్పేది ఊ కొడుతూ ఉంటాం. ఇదంతా కూడా మనం కూడా ఆ చెడుని సహకరించినట్టే కదా. తప్పు అన్నప్పుడు వాళ్ళది తప్పు అని ఎత్తి చెప్పాలి. మనకు నచ్చలేదా దూరంగా వెళ్ళిపోవాలి. వాళ్ళేదో చెప్తున్నారు, ఇతరులని ఏదో అంటున్నారు అని మనం చోద్యం చూస్తూ సంతోషపడుతూ అక్కడే ఉంటే ఆ చెడు ప్రభావం అనేది మన మీద కూడా పడుతుంది. కాబట్టి చెడుని ఎప్పుడు కూడా మనం ఎంకరేజ్ అనేది చేయకూడదు. ఆ చెడు ఎంకరేజ్ చేయటం వల్ల మనకే కొన్నిసార్లు ముప్పు అనేది కూడా తలపెడుతుంది. ఎవరైనా తప్పు చేశారనుకోండి, తప్పు అని గట్టిగా చెప్పాలి. మనకు నచ్చలేదా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.